Aduri Group leaders రోజుకి 14 అవర్స్ నుంచి 16 అవర్స్ వర్క్ చేస్తారు. మాది winning team, Aduri team winning team. మాతో కలిసి ప్రయాణిస్తే నీవు కూడా విన్ అవుతావు. ఫ్రెండ్స్, మేము సక్సెస్కి అలవాటు పడి ఉన్నాం. ఏదైనా ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వదు అని మాకు తెలిస్తే మా స్ట్రాటజీని మార్చి 100% ఆ ప్రాజెక్ట్ని సక్సెస్ చేసే తీరుతాం. ఎందుకు అంటే మా సక్సెస్ అనేది మా బ్లడ్లోకి ఎక్కింది. ఎస్, సక్సెస్కి అలవాటు పడి ఉన్నాం. సక్సెస్ లేకపోతే మాకు నిద్ర రాదు. సో సక్సెస్ లేకపోతే మాకు ముద్ద దిగదు. మేము ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ రూట్లోనే ప్రయాణిస్తాం. నీ లైఫ్లో నువ్వు సక్సెస్ అవ్వాలని నీకు కోరిక ఉంటే ఆదూరి గ్రూపులో జాయిన్ అవ్వు. ఫ్రెష్ మైండ్తో, ఫ్రీ మైండ్తో జాయిన్ అవ్వు.